తలాంతుల అపమానం. ఒక యజమాని దూర ప్రయాణానికి వెళ్లే ముందు తన సేవకులను పిలిచి వారి సామర్థ్యాలను బట్టి కొంత డబ్బు అప్పగించాడు. ఒకరికి 5 తలాంతులు, ఇంకొకరికి 2 తలాంతులు, మరొకరికి 1 తలాంతు ఇచ్చి వెళ్ళిపోయాడు. వెంటనే 5 తలాంతులు పొందిన దాసుడు, 2 తలాంతులు పొందిన దాసుడు వెళ్లి వాటితో వ్యాపారం చేసి తమకు ఇచ్చిన డబ్బును రెట్టింపు చేసుకున్నారు. అయితే ఒక తలాంతు పొందిన దాసుడు మాత్రం వెళ్లి దాన్ని భూమిలో దాచిపెట్టాడు. చాలా కాలం తర్వాత యజమాని తిరిగి వచ్చి లెక్క అడిగాడు. 5 తలాంతులు, 2 తలాంతులు పొందిన దాసులు లాభంతో తిరిగి ఇవ్వగా యజమాని వారిని శభాష్, నమ్మకమైన మంచి దాసుడా అని మెచ్చుకుని వారికి ఇంకా ఎక్కువ బాధ్యతలు అప్పగించాడు. కాని ఒక తలాంతు పొందిన దాసుడు, మీరు కఠినమైన మనిషి అని నాకు తెలుసు, అందుకే భయపడి మీ డబ్బును దాచిపెట్టాను, ఇదిగో మీకు అని చెప్పాడు. అప్పుడు యజమాని కోపంతో, సోమరివైన చెడ్డదాసుడా, కనీసం దాన్ని వడ్డీకి అయినా ఇచ్చి ఉండవచ్చు కదా అని అన్నాడు. ఆ దాసుడి దగ్గరున్న ఒక తలాంతును కూడా తీసివేసి కష్టపడి పనిచేసిన వారికి ఇవ్వమని చెప్పాడు. ఈ కథ యొక్క నీతి: దేవుడు మనకు ఇచ్చిన సామర్థ్యాలు, బహుమతులు, వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. వాటిని పెంచి దేవుని మహిమ కొరకు, ఇతరుల కొరకు పనిచేయాలి. మనకు ఎంత తక్కువ ఇచ్చినా దానిని సరిగ్గా ఉపయోగించుకోకపోతే ఉన్నది కూడా పోతుందని ఈ కథ హెచ్చరిస్తుంది. దేవుడు మనకు ఇచ్చిన వాటి పట్ల నమ్మకంగా, బాధ్యతగా ఉండాలని ఈ కథ తెలియజేస్తుంది.